స్విస్ బ్యాంకుల్లో భారతీయుల నిధులు తగ్గుతున్నాయి. 2023లో 70% క్షీణించి నాలుగేళ్ల కనిష్టానికి చేరినట్లు స్విస్ బ్యాంక్ తెలిపింది. 2022 చివరి నాటికి 46వ స్థానంలో ఉన్న భారత్ ఇప్పుడు 67వ స్థానంలో నిలిచింది. అయితే ఈ నిధులన్నీ బ్లాక్ మనీగా చెప్పలేమని స్విస్ అధికారులు వెల్లడించారు. స్విస్ బ్యాంకుల్లో భారతీయుల డిపాజిట్లు 2023లో 70% తగ్గి నాలుగేళ్ల కనిష్టానికి చేరినట్లు Switzerland సెంట్రల్ బ్యాంక్ వార్షిక డేటా వెల్లడించింది. 2023లో స్విస్ బ్యాంకుల్లో భారతీయుల నిధులు 1.04 బిలియన్ స్విస్ ఫ్రాంక్లకు, అంటే భారత కరెన్సీలో 9,771 కోట్ల రూపాయలకు పడిపోయాయని గణాంకాలు వెల్లడించాయి. 2021లో స్విస్ బ్యాంకుల్లో భారతీయుల నిల్వలు 14 ఏళ్ల గరిష్టానికి 3.83 బిలియన్లకు చేరాయి. అయితే ఆ తర్వాత స్విస్ బ్యాంకుల్లో భారతీయుల నిల్వల క్షీణత మొదలైనట్లు Switzerland సెంట్రల్ బ్యాంక్ వార్షిక డేటా వెల్లడించింది. స్విస్ బ్యాంకుల్లోని భారతీయుల డేటా వ్యక్తులు, వివిధ బ్యాంకుల్లో నిల్వలు, సంస్థల డిపాజిట్లు సహా స్విస్ బ్యాంకుల్లోని భారతీయ ఖాతాదారుల అన్ని రకాల నిధులను పరిగణలోకి తీసుకుని ఈ గణాంకాలను వెల్లడించారు. Switzerland లోని భారతీయుల ఆస్తులను బ్లాక్ మనీగా నిర్వచించలేమని స్విస్ అధికారులు తెలిపారు. ట్యాక్స్ మోసం, పన్ను ఎగవేతకు వ్యతిరేకంగా భారత్ చేస్తున్న పోరాటానికి తాము కూడా మద్దతు పలుకుతున్నట్లు చెప్పారు. Switzerland భారత్ మధ్య పన్ను విషయాల్లో సమాచార మార్పిడి ఒప్పందం 2018 నుంచి అమలులో ఉంది. భారత్ ప్రాథమిక సాక్ష్యాధారాలను సమర్పిస్తే ఆర్థిక అక్రమాలకు పాల్పడినట్లు అనుమానిస్తున్న భారతీయుల ఖాతాల వివరాలను Switzerland అందిస్తుంది. ఇప్పటి వరకు వందలాది కేసుల్లో భారత్ Switzerland మధ్య ఇలా సమాచార మార్పిడి జరిగింది.